Welcome to Federal Telangana. మనతో పాటుగా ఈ డిస్కషన్స్లో పాల్గొనడానికి బీజేపీ నుంచి సుందరయ్య గారు, ప్రొఫెసర్ రాజకీయ విశ్లేషకులుగా ప్రొఫెసర్ మోహన్ రావు గారు ఉన్నారు. ఇక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ మొత్తం భారీ ఎత్తున బీసీ మహాధర్నా నిర్వహించింది. దీంట్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఒక డిమాండ్తో కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. అయితే కేంద్రం నుంచి తగిన స్పందన అయితే రాలేదు. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా ఈ కాంగ్రెస్ నేతలకి దొరకలేదు. దాంతో పాటుగా కాంగ్రెస్ ముఖ్య నేత రాహుల్ గాంధీ, తరువాత ప్రియాంక గాంధీ వీళ్ళు కూడా ఈ ధర్నాలో పాల్గొనలేకపోయారు. అంటే వాళ్ళు కావాలనే గైర్హాజరయ్యారు అనేది అయితే కొంత విమర్శలు వస్తున్నాయి. అయితే దానికి సమయానుభావం వల్ల హాజరు కాలేదనేది అయితే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. అయితే మొత్తం మీద ఢిల్లీ కాంగ్రెస్ వ్యవహారం ఏ విధంగా ఉంది అనే దాని మీద ఇక్కడ మొత్తం మొదటగా ప్రొఫెసర్ మోహన్ రావు గారు మీరు చెప్పండి, రాజకీయ విశ్లేషకులుగా మీకు కాంగ్రెస్ ఢిల్లీలో చేపట్టిన ధర్నా ఏ విధంగా అనిపించింది? దాంట్లో అంటే మూడు వందల మంది మొత్తం పాల్గొన్నారు, తరువాత యాభై పార్టీల మద్దతు వచ్చిందని అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇక్కడ ఒకటి ఏంటంటే ఇది కాంగ్రెస్ వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ సార్, ఇందులో తప్పు పట్టాల్సింది ఏం కూడా లేదు. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీకి కూడా ఏదో ఒక పొలిటికల్ స్ట్రాటజీ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళు ఈ B C forty two percent reservations అనేది ఒక కొత్త పొలిటికల్ స్ట్రాటజీగా కిందికి తీసుకురావడం అనేది, వెలుగులోకి తీసుకురావడం అనేది జరిగింది. మీరు ఇందాక చెప్పారు, ఇది యాక్చువల్గా ఎక్కడ స్టార్ట్ అయిందంటే రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సందర్భంగా మన తెలంగాణలో పర్యటిస్తున్నప్పుడు, ఒకవేళ మేము తెలంగాణలో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇస్తాము అని చెప్పడం అనేది జరిగింది. ఇన్ఫ్యాక్ట్ ఈ డిస్కషన్ అంతటికీ కూడా మూలం ఈ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ ఫార్టీ టూ పర్సెంట్ గురించి. ఇది టోటల్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక అంశం. తర్వాత వీళ్ళు ఎన్నికల ప్రణాళికలో కూడా దాన్ని చేర్చడం అనేది జరిగింది. తర్వాత అసెంబ్లీలో కూడా దీన్ని పెట్టారు, మన telangana రాష్ట్ర అసెంబ్లీలో కూడా దీన్ని పెట్టడం అనేది జరిగింది.
Yeah
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది అన్ని పార్టీలు అనివార్యంగా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే I don't think nobody no political party will venture to oppose this, ఎందుకంటే రాజకీయంగా పెద్ద దుమారం వేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ అసెంబ్లీలో దీన్ని పెట్టినప్పుడు తెలంగాణలో ప్రముఖ పార్టీలు అయినటువంటి ఒక బీఆర్ఎస్ కానీ అదే రకంగా బీజేపీ కానీ ఈ బిల్లును సపోర్ట్ చేయడం అనేది జరిగింది.
yeah
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అప్పుడు అటు మరి కాంగ్రెస్ వాళ్ళకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ బీజేపీ వాళ్లకు బీఆర్ఎస్ వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా తెలుసు ఈ బిల్ పాస్ కాదు. ఎందుకంటే ఇది ఇక్కడ అడాప్ట్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా అది ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తుంది. ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ హోల్డప్ అవుతుంది అనేది అందరికీ తెలిసినటువంటి యొక్క విషయమే.
Yeah
కరెక్ట్గా అదే జరిగింది కూడా అదే జరిగింది కూడా.
yeah
తర్వాత ఇంకోటి ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఇది పొలిటికల్ మైలేజ్. దీనివల్ల కాంగ్రెస్కు దేశ స్థాయిలో, తెలంగాణలో కాదండి, మొత్తం దేశ స్థాయిలో మైలేజ్ వచ్చేటువంటి ఒక అవకాశం అనేది ఉంది. అంటే ఇది న్యాచురల్గానే మరి బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ ఇష్టం ఉండకపోవచ్చు, అంటే తప్పు కూడా తప్పటాల్సినటువంటి యొక్క అవసరం కూడా ఉందని నేను అనుకోవట్లేదు. ఒకటి ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి అప్రూవల్ రాలేదు కాబట్టి వీళ్ళు మీరు చెప్పినట్టుగా ఈ ఢిల్లీ ప్రోగ్రామ్ను ప్రపోజ్ చేయడం అనేది జరిగింది.
yeah
దానికి అనుగుణంగా ఈరోజు ఢిల్లీలో చేయడం అనేది జరిగింది. తర్వాత కొన్ని ప్రతిపక్ష పార్టీ, ఇండియా కూటమిలో ఉన్నటువంటి యొక్క కొన్ని పార్టీలు కూడా దీనికి మద్దతు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత మీరే చెప్పినట్టుగా ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మద్దతు దీనికి ఎట్లా వస్తుంది సార్? ఇప్పుడు no president will venture to go against the will of the ruling party కదా. కాబట్టి ద్రౌ ద్రౌపది ముర్ము గారు సార్ చెప్పండి
ruling yeah ఇక్కడ మోహన్ రావు గారు మీరు ఉంది ఇప్పుడు బీజేపీ నుంచి సుందరయ్య గారు చెప్తారు.
చెప్పండి.
అసెంబ్లీలో బీజేపీ మొత్తం కూడా ఈ బిల్లుకి, బీసీల బిల్లుకి మద్దతు ఇచ్చింది, అసెంబ్లీలో మద్దతు ఇచ్చింది. ఢిల్లీలో అంటే ఢిల్లీ లెవెల్లోకి వెళ్ళేటప్పటికి సెంట్రల్ లెవెల్లో దాన్ని అపోజ్ చేస్తుంది. మొత్తం కూడా బీజేపీ దీనికి వ్యతిరేకతంగా ఉంది అనేది అయితే మొత్తం కాంగ్రెస్ నేతలు బీజే ప్రధాని మోడీని, తరువాత మీ నా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని, వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేసుకొని నిన్న ధర్నాలో మొత్తం మాట్లాడటం జరిగింది. మీరు ఎందుకు అసెంబ్లీలో సపోర్ట్ మద్దతు ఇచ్చారు, ఇప్పుడు కేంద్రంలో సెంట్రల్లో ఇవ్వటానికి దానికి ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు?
కేకే గారు, నిన్న ధర్నా ఎలా ఉందంటే ఇది కేవలం రేవంత్ రెడ్డి ఎజెండాని ఢిల్లీ స్థాయిలో కాంగ్రెస్ నాయకులకి మాత్రమే తెలిసేలాగా అక్కడ ధర్నా చేసే విధంగా ఆయన రూపకల్పన చేసినట్టుగా అనిపిస్తుంది ప్రజానీకానికి.
Yeah
వీళ్ళు ఒక డెడికేషన్, అంకిత భావంతో బిల్లుని మనం సాధించాలి, అన్ని స్థాయిల్లోనూ ఒక బలమైన నివేదిక అంటే ఒక రిప్రజెంటేషన్ చేసి ఆ దాన్ని చట్టబద్ధత కల్పించి ఈ దేశంలోనే ప్రప్రథమంగా ఇలాంటి ఫార్టీ టూ పర్సెంట్ కి పునాది వేసిన పార్టీగా మిగిలిపోవాలంటే దానికి ఎంతో honesty and dedications and sincerity and affordability ఇవన్నీ ఉంటేనే ఆ చట్టబద్ధత అనేది సిద్ధిస్తుందండి.
yeah
కేవలం ఒక ఒక రాజకీయ ఒత్తిళ్లు అంటే ఇప్పుడు ఏదైతే ప్రెస్సింగ్ ప్రెషర్ లో రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం ఒక పొలిటికల్ ప్రెషర్ ని ఫేస్ చేస్తున్నాడో దాని నుంచి ఒక డైవర్ట్ పాలసీ లాగా, ఒక డైవర్ట్ పాలిటిక్స్ కోసం చేసిన ధర్నా లాగానే ఇది ప్రజలకు అనిపిస్తుందండి. ఇప్పుడు అతనికి ఫార్టీ టూ పర్సెంట్ సాధించాలని ఒక చిత్తశుద్ధి ఉంటే అది ఒక రేవంత్ రెడ్డి ఎజెండా కాదు, యావత్ కాంగ్రెస్ పార్టీ యొక్క కాన్సెప్ట్, ఫిలాసఫీ అనేది ప్రజలకు అర్థం అవ్వాలంటే ఆ పార్టీ అధినాయకత్వం వచ్చి ఎందుకని సంఘీభావం తెలుపలేదండి ఢిల్లీ ధర్నాలో? ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులైన మల్లికార్జున్ ఖర్గే గారు కానివ్వండి, మన రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఇంకా అనేక మంది జాతీయ స్థాయి నాయకులు ఈ కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళు ఎవరున్నారండి అక్కడ వచ్చి ఈ బిల్లుకి మద్దతు పలికిన వాళ్ళు? ఇంకా పొరుగింటి వీళ్ళ ఇండియా కూటమిలో ఉన్న సుప్రియ సూలే సుప్రియ సూలే గారు వచ్చి కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి నా తమ్ముడు ఒక మంచి ఉద్దేశంతో పోరాడుతున్నాడు, ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు అని రేవంత్ రెడ్డిని భుజాన్ని వేసుకుని మా రాహుల్ గాంధీని మాత్రం అసలు ఎక్కడా కూడా పరిగణలోకి తీసుకోకుండా చేసిన కామెంట్ అనేక అర్థాలకు తావునిస్తుందండి. అంటే ఈ ఈ దేశంలో కాంగ్రెస్ నాయకత్వానికి నాయకత్వం వహించడానికి రాహుల్ గాంధీ అనర్హుడనా? ఆ రే రాబోయే రోజుల్లో జాతీయ స్థాయిలో రేవంత్ రెడ్డిని ఆ స్థానంలో చూడాలనే ఆవిడ ఉద్దేశం. అంటే ఎలా ఉందంటే చిన్న కోడలు చాలా మంచిది, పెద్ద కోడల గురించి నాకు తెలియదు అన్నట్టుంది. అంటే చెప్పకనే పెద్ద కోడలు చెడ్డదని చెప్పినట్టు. అంటే రాహుల్ గాంధీకి నాయకత్వ లక్షణాలు లేవనే ఇండియా కూటమిలో మమతా బెనర్జీ కూడా ఇదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తుంది. నేను ఇండియా కూటమిలో ఉన్నాను లేను అని చెప్పకనే అనేక విమర్శలు కాంగ్రెస్ మీద ఇండియా కూటమి నేతలే చేస్తున్నారు. ఇలాంటి అత్యద్భుతమైన ఈ ఫార్టీ టూ పర్సెంట్ పర్సెంట్ బిల్లుని సాధించుకోవాలంటే ఒక జాతీయ స్థాయి పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ కూడా ఎంతో ఒక ప్రణాళికాబద్ధమైన వ్యూహం ఉండాలండి. ఢిల్లీలో ధర్నా చేస్తున్నప్పుడు కాంగ్రెస్ సమయాభావం వలన రా రాలేదు అనేది ఒక ఎస్కేపిజం అండి, తప్పించుకునే ఒక వంక, ఒక ఒక సంబంధం లేని కారణం, ఒక అబద్ధం చెప్తున్నారు వాళ్ళు ప్రజలకి. సమయాభావం వలన అధినాయకత్వం రాలేకపోవడం అనేది అది శుద్ధ అబద్ధము. ముందస్తుగా ఎన్నో రోజుల ముందు ప్రణాళిక రచించబడింది అక్కడ ధర్నా కోసం. ఆ కాంగ్రెస్ అగ్రనాయకత్వమే అవాయిడ్ చేస్తుంది, తప్పించుకుంటుందంటే ఈ బిల్లు కేవలం వాళ్ళ పార్టీ ప్రతిష్టని, ప్రచారాన్ని పెంచుకోవడానికి కానీ బీసీల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం పాటుపడటం కోసం రూపొందించిన అంశంగా ఇది ఎవరికీ అర్థం అనిపించడం లేదు. అయితే పార్లమెంట్ పార్లమెంట్ లో వాయిదా తీర్మానం కోరాలి కదండి.
ఇక్కడ
ఆ వాయిదా తీర్మానం ఏమైంది? ఇప్పుడు బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ అంటే కేవలం కాంగ్రెస్ లో ఉండే బీసీలకి మాత్రమే ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తారా? యావత్ ప్రజానీకానికి ఈ భారతదేశంలో ఉన్న అందరి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ వర్తించాలంటే పార్లమెంట్ లో సమగ్రమైన చర్చ జరగాలి. వీళ్ళు ఢిల్లీ ధర్నా అనేది అఖిల పక్షాన్ని పిలిచుంటే అఖిల పక్షంలో ఎన్ని పార్టీలు వచ్చి వీళ్ళకి సంఘీభావం తెలియజేసినాయి అనేది అక్కడే ఒక కొలమానం లాగా, నిబద్ధత లాగా తెలిసిపోయేది.
అంటే ఇక్కడ వాళ్ళు అఖిల పక్షాన్ని అందరూ కూడా రావచ్చు అని ఓపెన్ welcome చేశారు దాంట్లో.
ఏమండి, మనం రాజకీయ చరిత్రలో గతంలో అఖిలపక్షం అనే ఒక అంశం మీద జరిగిన అనేక మీటింగ్ లో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఆబ్సెంట్ అయ్యారు.
అయితే ఎవరు కూడా పార్టీల నుంచి కూడా ఆహ్వానించినా కూడా రాలేదు.
కానీ ఎయిటీ పర్సెంట్ అఖిలపక్షం అనేక సమస్యల మీద హాజరయ్యి వాళ్ళ సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటించాయి.
యా
ఒక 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 సిన్సియర్ నోట్ లో ఏ ఏ అఖిల పక్షాన్ని పిలిచారు చెప్పండి?
మోహన్ రావు గారు, యా
ఒక సిన్సియర్ నోట్ లో.
ఒక్క నిమిషం, ఇప్పుడు మోహన్ రావు గారిని ఒకటి అడుగుదాం. ఇక్కడ బీజేపీ వాళ్ళు చెప్పేది దాంట్లో నలభై రెండు శాతం కేవలం బీసీలకే అయితే మద్దతు ఇస్తాము, దాంట్లో పది పర్సెంట్ మైనార్టీలకి ముస్లిం రిజర్వేషన్ అంటున్నారు కాబట్టి మేము బిల్లుని వ్యతిరేకిస్తున్నాము.
సార్
అయితే దీంట్లో ఇది రాజ్యాంగపరంగా యాభై శాతం దాటుతుంది కాబట్టి చెల్లదు అనేది అయితే చెప్తున్నారు. ఇక పొద్దున కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇక్కడ మాకు ఈ పది శాతం రిజర్వేషన్ ముస్లిమ్స్కి ఇవ్వటం లేదు అని ప్రకటించినట్లయితే నేనే తీసుకెళ్లి ప్రధానమంత్రి కలుపుతాను, వీళ్ళని రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇప్పిస్తాను, నేనే భుజాన్ని వేసుకొని చేస్తాను అన్నాడు. దాంట్లో ఉన్న లాజిక్ ఏంటంటారు మోహన్ రావు గారు చెప్పండి.
సార్ ఇక్కడ ఒకటి ఏంటంటే ఇన్ కంటిన్యూయేషన్ ఆఫ్ సుందరయ్య గారు, మీరు కూడా చెప్పారు ఇందాక, మొదటి నుంచి బీజేపీ వాళ్ళు చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్తున్నారండి.
యా యా
వాళ్ళు ఏమంటున్నారంటే మతపరమైనటువంటి యొక్క రిజర్వేషన్లకు మేము మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేయము అని వాళ్ళు చెప్తున్నారు.
యా
అయితే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అందులో టెన్ పర్సెంట్ ముస్లింలకు అని చెప్పారు. మీరు చెప్పినట్టుగా ఆ టెన్ పర్సెంట్ తీసేసి పెట్టడం వల్ల బీసీలు నష్టపోతారు కాబట్టి మేము సపోర్ట్ చేయమంటున్నారు. అది వాళ్ళ పాలసీ, మనం ఏం చేయలేం. మొదటి నుంచి కూడా ఆ పాయింట్ మీద వాళ్ళు స్టిక్ ఆన్ అయి ఉన్నారు.
యా
తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకొక second very important point sir చెప్పింది ఏంటంటే ఇక్కడ అన్ని పార్టీలను వీళ్ళు ఇన్వైట్ చేశారా అనే దాని మీద కూడా కొన్ని విమర్శలు అయితే వచ్చాయి.
అవును
నేను కొన్ని డిబేట్ కొన్ని డిబేట్స్ కూడా చూశానండి.
అవును యా
ఉదాహరణకి బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు ఫార్మల్ ఇన్విటేషన్ మాకు రూలింగ్ పార్టీ నుంచి రాలేదు అని చెప్పింది.
లేదు, అవును
మేము వాళ్ళు రమ్మని చెప్పారు కానీ ఒకటి ఏంటంటే అఖిలపక్షం, సార్ ఇందాక అఖిలపక్షం గురించి చెప్పారు, అఖిలపక్షం ఎల్లుంటే బాగుండేది, ఎందుకంటే ఇది మొత్తం ప్రజలందరికీ సంబంధించినటువంటి యొక్క అంశం కాబట్టి.
అవును
మరి బీఆర్ఎస్కు సరే బీజేపీకి ఇన్విటేషన్ వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం కేటగారికల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు ఏ రకమైనటువంటి యొక్క ఇన్విటేషన్ కూడా రాలేదు అని చెప్పారు.
అవును
తర్వాత ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని మెలికలు కూడా ఉన్నాయి. మీరు ఒక ఇంపార్టెంట్ పాయింట్ రేజ్ చేశారు. కాన్స్టిట్యూషనల్ పరంగా కనుక మనం చూసినట్టయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ప్రకారం రిజర్వేషన్స్ అనేవి ఎప్పుడు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ను మించకూడదు.
యా యా
ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్. అయితే దీనికి ఒక విరుడు సజెషన్ ఏంటంటే నైన్త్ షెడ్యూల్ అనేది ఒకటి మన కాన్స్టిట్యూషన్లో ఉంది. భారత రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్ అనేది ఒకటి ఉంది.
యా
మీకు బహుశా గుర్తుండే ఉంటుంది, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ అమెండ్మెంట్ నైన్త్ షెడ్యూల్ తీసుకొచ్చారు.
అవును
అయితే ఈ నైన్త్ షెడ్యూల్ వల్ల బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ ఏదైనా ఒక ఆస్పెక్ట్ని కనుక నైన్త్ షెడ్యూల్లో కనుక పెట్టినట్టయితే దాన్ని కోర్టులో సవాల్ చేయడానికి వీలు ఉండదు.
యా
అయితే ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది telangana లో పెట్టడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది కాబట్టి దీన్ని కనుక నైన్త్ షెడ్యూల్లో కనుక పెట్టినట్టయితే ఇది కోర్టుకు వెళ్లకుండా ఇది సులభంగా ఉంటుంది, దీన్ని అమలుపరచడం బాగుంటుంది అనే ఉద్దేశం దీన్ని చేయడం అనేది జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఇంత ఇనిషియేట్ చేసి రాహుల్ గాంధీ గారు రాకపోవడం అనేది కొంచెం దురదృష్టకరమైనటువంటి యొక్క అంశం.
అదే అదే పాయింట్ అవుట్ చేస్తున్నారు అందరూ కూడా
ఎందుకంటే దీని ఇంపాక్ట్ అదే అదే ఇది ఏంటంటే దీని ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఎంతో కొంత దీనిపైన ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, తర్వాత బీజేపీ సార్ ఇంకోటి చెప్పారు, అదేంటంటే వీళ్ళు పార్లమెంట్లో ఇది రైజ్ చేసినట్టున్నారు, ఇది పార్లమెంట్లో నిన్న రైజ్ చేసినట్టున్నారు.
ఉంటుంది.
అయితే స్పీకర్ నుంచి దీనికి అనుమతి రాలేదు, డిస్కషన్కి అనుమతి రాలేదు. మరి వీళ్ళు ఏమైనా అడ్జర్న్మెంట్ మోషన్కి దానికి ఏమైనా ట్రై చేస్తారేమో నాకైతే తెలియదు. కాకపోతే ఏంటంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి నా ఉద్దేశంలో ఏంటంటే ఇది కేవలం telangana కు మాత్రమే సంబంధించినటువంటి ఒక అంశం కాదండి, దీని ఇంపాక్ట్ అనేది మొత్తం దేశం పైన ఉండేటువంటి ఒక అవకాశం అనేది ఉంది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఇంత హడావుడిగా దీనిపైన డిస్కషన్ జరగడానికి కారణం ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు. మనందరికీ తెలుసు అసలు ఈ ఈ టాపిక్ ఇంత నా ఇంత ఈ టాపిక్ అనేది ఇంత సిగ్నిఫికెంట్ గా అజ్యూమ్ ఇంపార్టెన్స్ అజ్యూమ్ చేసుకోవడానికి ప్రముఖమైనటువంటి కారణం ఏంటంటే రాబోయేటువంటి యొక్క స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు.
అదే ఇక్కడ క్లారిటీగా రావటానికి
అసలు నిజానికి ఇంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయని మనం కూడా అనుకోలేదు. కాకపోతే ఏంటంటే మనకు తెలుసు telangana హైకోర్టు that ఈ సెప్టెంబర్ ఎండింగ్ లోపల స్థానిక సంస్థల ఎన్నికలు జరప అయితే వీళ్ళు కూడా ఏమంటున్నారంటే, ఈ కాంగ్రెస్ పార్టీ కూడా ఏమనుకుంటుందంటే దీన్ని ఆధారబాదరగా ఏదో రకంగా దీన్ని ఆమోదింపజేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళకి బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలనుకుంటున్నారు.
ముప్పై అవును.
కానీ అది సాధ్యపడుతుంది అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే there are so many constitutional issues in it.
ఎందుకు అంటే పొద్దున్నే రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ మేము కంపల్సరీగా సెప్టెంబర్ ముప్పై లోపల దీంట్లోకి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తాము, దీన్ని అయినా బిల్లు మాత్రం తేము, అంటే మేము సపరేట్ గా జీవో ఇష్యూ చేసి వెళ్ళము, అంటే ఆర్డినెన్స్ ద్వారా వెళ్ళము అనేది రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు ఇవాళ. అంటే మీ ఇక్కడ మేము చేతులు ఎత్తేసాము, ఢిల్లీ లెవెల్లో చేతులు ఎత్తేసాము, ఇక క్షేత్రస్థాయిలోనే బీజేపీ వాళ్ళని అడ్డుకుంటాము అనేది అయితే రేవంత్ రెడ్డి చెప్తున్న మాట. దాన్ని ఏ విధంగా సుందరయ్య గారు మీరు చెప్పండి, అసలు ఇప్పుడు బీజేపీ ఆ మొత్తం కూడా బీసీ నాయకులకి లేకపోతే బీసీ శ్రేణులకి మొత్తం కూడా బీజేపీ వ్యతిరేకంగా మారుతుందా ఈ సినారియోలో? అదే క్రియేట్ చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తోంది, దాన్ని మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు?
కేకే గారు, ఈ ఫార్టీ టూ పర్సెంట్ లో కాంగ్రెస్ మేము ముస్లిమ్స్ కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం లేదు అని ఏనాడు ఎక్కడ కూడా వాళ్ళు ఖండించడం లేదు. పదే పదే బీజేపీ మతపరమైన రాజకీయాలకి, మతపరమైన రిజర్వేషన్లకి బీజేపీ పార్టీ ఎప్పుడూ కూడా వ్యతిరేకమే. అట్లాంటి మతపరమైన చర్యలకి మేము ఎప్పుడు కూడా ఆ రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ లో మేము ఎప్పుడు కూడా జోక్యం చేసుకోం, దానికి మద్దతు తెలపమని కూడా పదే పదే మా పార్టీ వివరిస్తుంది ప్రజానికానికి, ఆపోజిషన్స్ కూడా. అయితే ఈ బిల్లుని సాధించుకునే క్రమంలో ఎవ- ఏ ఏ ఏ పార్టీ ఒక ఒక బిల్లును ఒక ఒక విషయాన్ని ప్రజల ప్రజలకు సంబంధించిన అంశాన్ని సక్సెస్ చేసుకోవాలంటే వ్యవహరించే విధానం ఎలా ఉంటుందండి? అక్కడ పార్లమెంట్ లో వాయిదా తీర్మానం కోరాలంటే బిఎస్సిలో, బిజినెస్ అఫైర్స్ కమిటీలో ఈ వాయిదా తీర్మానాన్ని ఓకే చేయించుకుని దాన్ని పర్మిషన్ చేయించుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? కాంగ్రెస్, ప్రధానమైన ప్రతిపక్షమైన కాంగ్రెస్ మీద ఉంటుంది.
కాంగ్రెస్
సో పార్లమెంట్ లోనే వాళ్ళు చిత్తశుద్ధితోటి వ్యవహరించకుండా, ప- అక్కడ స్పీకర్ తోటి ఆ చర్చకి ఆమోదం తెచ్చుకోకుండా ఇంటెన్షనల్లీ ఉద్దేశపూర్వకంగా అక్కడ కూడా ఫెయిల్ చేసుకుని, అదే ఉద్దేశపూర్వకంగా ఇక ధర్నా కూడా వాళ్ళు డుమా కొట్టి, ఇది కేవలం రేవంత్ రెడ్డి యొక్క ఎజెండా మాత్రమే, ఇది పార్టీ ఎజెండా కాదు అని చెప్పకనే ఈ భారతదేశ జనాభాకి చెప్పినట్టు అయింది కాంగ్రెస్ పార్టీ. అందువల్లనే అక్కడికి వచ్చిన ఇండియా ఇండి కూటమి ఆ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అభినందించి వెళ్ళింది ఎవరిని? కేవలం రేవంత్ రెడ్డిని మాత్రమే.
రేవంత్ రెడ్డి.
ఆ ఈ రేవంత్ రెడ్డి చేసే ఈ political forty two percent B C stunt ఏదైతే ఉందో, రాబోయే మోహన్ రావు గారు చెప్పినట్టు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో వీళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ ఎజెండా, ప్రణాళికలు, అంశాలు లేనందువలన ఈ యొక్క అంశాన్ని బాగా మార్కెటింగ్ చేసుకుని, సేల్ చేసుకుని, ఆ, ఎంతో అంతో కా- ఈ సంస్థాగత ఎన్నికల్లో లబ్ధి పొందా పొందుదాము, ఈ బ్లేమ్ గేమ్ అంతా కూడా ఒక బీజేపీ మీదనో బీఆర్ఎస్ మీదనో ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీల
ఈ కాంగ్రెస్ ఇప్పుడు ఢిల్లీలో చేసిన ధర్నా కానీ, ఈ లేకపోతే చేస్తున్న ఈ మొత్తం ఆ ప్రచారం కానీ, బీసీలకి ఈ రెండు పార్టీలు వ్యతిరేకము అని చేస్తున్న ప్రచారం కానీ బీఆర్ఎస్ బీజేపీల మీద ఎంత మటుకు ఉండొచ్చు అని మీరు భావిస్తున్నారు?
అయితే ఒకటి ఏంటంటే, ఇది నిజంగా చెప్పాలంటే it's a political game అండి. Definitely it is a political game. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది తప్పని కూడా నేను అన్ను, ఎందుకంటే ఒక రాజకీయ పార్టీగా వాళ్ళ స్ట్రాటజీ అది అయి ఉండొచ్చు. ఇక్కడ ఒకటి ఏంటంటే ఏ పార్టీకి ఆ పార్టీ దీన్ని టోటల్గా నాకు తెలిసి ఏ పార్టీ కూడా అపోజ్ చేయదు. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టుగా దీన్ని కనుక అపోజ్ చేసినట్టయితే దానిపైన ఉండేటువంటి రిపర్కషన్స్ ఏంటి అనేది ఇటు బీజేపీకి తెలుసు, ఇటు బీఆర్ఎస్కి కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు స్ట్రాటజిక్ గా దీన్ని ఎదుర్కోవడానికి సిద్ధపడతారే తప్ప అవుట్ రైట్ గా చేయరు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం డెఫినెట్ గా వీళ్ళని బద్నాం చేయడానికి ట్రై చేసే అవకాశం ఉంది. అందులో తప్పుందని కూడా నేను అనుకోను. ఎందుకంటే అది వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ, అది వాళ్ళ పొలిటికల్ స్ట్రాటజీ. కాకపోతే ఒకటి ఏంటంటే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, ఇందాక కూడా మీకు ఇంట్రడక్షన్ లో మనం మాట్లాడినప్పుడు చెప్పాను నేను, ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి తెలుసు. ఏంటంటే బిల్లుకు వాళ్ళు అసెంబ్లీలో మద్దతు ఇచ్చారు, కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ భారత రాష్ట్రపతి అనుమతి రాదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది బిల్, ఈ చట్టం అమల్లోకి రాదు అని వాళ్ళకి. తర్వాత ఇంకొక ముఖ్యమైనటువంటి యొక్క విషయం ఏంటంటే ఒకవేళ వీళ్ళు ఆర్డినెన్స్ తెచ్చినా కూడా ఇది కోర్టులో నిలుస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే చాలా టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి, చట్టపరమైనటువంటి యొక్క అంశాలు మనం ఇందాక చెప్పుకున్నాం. ఈ fifty within below fifty percent reservation అని అది కాంగ్రెస్ వాళ్ళకు కూడా తెలుసు. మరి దీన్ని ఎట్లా దీన్ని కాంగ్రెస్ వాళ్ళు ఓవర్కమ్ అవుతారు, వాళ్ళ స్ట్రాటజీ ఏంటి అనేది మనకు తెలియదు.
బీఆర్ఎస్ కూడా కరీంనగర్ లో బీసీ గర్జన సభ ఇది అని చెప్పి మొత్తం ఏదో కాంగ్రెస్ సభ అయిపోగానే ఢిల్లీలో ఫెయిల్యూర్ అనుకుందో, లేకపోతే దానికి ఒక సపోర్ట్ రాలేదు అందది అనుకుందో ఏమో, దాన్ని కూడా కరీంనగర్ సభని కూడా వాయిదా వేసుకుంది అనేది అయితే వినపడుతోంది. అయితే దీంట్లో ఇక్కడ బీజేపీ స్టాండ్ గా ఇంకా మీరు దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారు? అంటే దాంట్లో ఇది మొత్తం కూడా కాంగ్రెస్ ప్రజల్ని మోసం చేస్తుందని మీరు స్టాండ్ తీసుకుంటారా, లేకపోతే వాళ్ళు కొంతమంది చెప్తున్న మాట ఏంటంటే నలభై రెండు శాతం కూడా బీసీలకే ఇస్తాము, దాంట్లో ఇంతకు ముందే రాజ్యాంగంలో నాలుగు పర్సెంట్ మైనార్టీలకి ఉంది కాబట్టి ఏబిసిడి అనేది దీంట్లో లేదు అనేది రేవంత్ రెడ్డి కూడా చెప్తున్న మాట. దాన్ని ఏ విధంగా మీరు చూస్తారు?
ఫార్టీ టూ పర్సెంట్ బీసీల రిజర్వేషన్ కోసం ఒక పార్టీ ఎలా ముందుకొచ్చిందో బీజేపీ కూడా అదే స్థాయిలో దానికి ఆమోదం తెలపడానికి అన్ని అన్ని స్థాయిల్లో, అంటే పార్ల పార్లమెంట్ లెవెల్లో కానివ్వండి, రాష్ట్రపతి లెవెల్లో కానివ్వండి, సుప్రీంకోర్టుకి నైన్త్ షెడ్యూల్లో చేసిన తర్వాత నైన్త్ షెడ్యూల్లో చేసినాక ఎలాంటి కోర్టులు జోక్యం చేసుకో అనేది ఒక ఒక అంశం. అయితే నైన్త్ షెడ్యూల్లో చేసిన చేర్చినా కూడా మా సుప్రీంకోర్టు యొక్క ఇంటర్వెన్షన్ ఉంటుందనేది ఇంకొక బెంచ్ యొక్క వాదన. అది ఎప్పటి నుంచో ఉందండి. గత ఫిఫ్టీన్ ఇయర్స్ గా కూడా నైన్త్ షెడ్యూల్ని మా నైన్త్ షెడ్యూల్ తాలూకా అంశాల మీద మేము జో ఇంటర్వెన్ అవుతాము, మాకు ఆ ఆ ఇది ఉంది, ఆ వెసులుబాటు ఉంది అనేది ఒక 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 జడ్జిమెంట్ అట్లా ఉంది అది.
అవును, అధికారం ఉంది, వాదన
అయితే ఫార్టీ టూ పర్సెంట్ కోసం బీజేపీ అనేది ఎక్కడైనా వెనకడుగు వేసిందా? అసెంబ్లీలో వీళ్ళు ఆర్డినెన్స్ చేసినప్పుడు ఇక్కడ రాష్ట్ర స్థాయిలో బీజేపీ పార్టీ పూర్తి స్థాయి ఆమోదం తెలిపిన సంఘటన ప్రజానీకానికి తెలుసు.
మద్దతు ఇచ్చింది.
అయితే వీళ్ళు మేము ఆరోపిస్తున్నట్టుగా టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ కి వీళ్ళు ఇస్తున్నారు అని ఒక వాదనకి వాళ్ళు ఏ రోజైనా ఖండించిన సందర్భం ఒక్కటి చూపించండి. మీ మీడియా డేటా బ్యాంకులో ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ చట్టబద్ధత సాధించలేము. రాబోయే ఎలక్షన్లో ఈ అంశాన్ని మనము ప్రచారం ప్రాపగండా చేసుకుని ఇంతో అంతో రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా వీళ్ళ యొక్క ప్రవర్తన ఉంది తప్ప కాంగ్రెస్ది ఒక అంకిత భావంతో ఈ బిల్లుని సాధించాలి, అఖిలపక్షం పిలవాలి, అఖిలపక్షం అందరూ హాజరయ్యేలాగా నేను నా నా యొక్క కష్టాన్ని నా ఎఫర్ట్స్ పెట్టాలనేది ఒక సీఎం లేదంటే ఒక కాంగ్రెస్ అగ్రనాయకత్వం ఎక్కడ వ్యవహరించలేదు.
యా
ఇది కేవలం ఒక రేవంత్ రెడ్డి ఢిల్లీ స్థాయిలో అతని యొక్క క్రెడిబిలిటీని రాష్ట్రంలో గుర్తింపు మరి గుర్తింపుని రెన్యువల్ చేసుకునే కార్యక్రమంగానే వాళ్ళు ముగించుకుని వచ్చారు.
యా
కానీ దీనికి చట్టబద్ధత కోసం పాటుపడే యొక్క ఒక తీరుతెన్నులు ఎక్కడ మచ్చుకు కూడా కనిపిస్తలేవు. కేకే గారు,
అదే మోహన్ రావు గారు, చివరికి మీరు చెప్పండి, దీంట్లో అసలు కాంగ్రెస్ ఏ విధంగా ముందుకు పోతే ఈ బిల్లు అనేది ఓకే అవుతుంది? దానికి అంటే ఏ పార్టీ కూడా మీరు ముందుగా చెప్పినట్టు ఏ పార్టీ కూడా క్రెడిట్ ఎవరికి వాళ్ళు క్రెడిట్ కోరుకుంటారు. కేంద్రంలో అధికారం ఉన్నది బీజేపీ ఎన్డీఏ కాబట్టి వాళ్ళకి క్రెడిట్ దక్కకపోతే వాళ్ళు చేయరు. అదేవిధంగా ఇక్కడ ఆ కాంగ్రెస్ కి లబ్ధి చేకూరాలని బీజేపీ కూడా చూడదు. కాబట్టి దీన్ని ఏ ఫార్ములాలో వెళ్తే ప్రజలకి లబ్ధి ఉంది, బీ నిజంగా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సిద్ధించే అవకాశం ఉందంటారా లేదా? మీరు ఒక విశ్లేషకులుగా చెప్పండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వద్దు అని ఎవరు కూడా అనరండి. ఎందుకంటే పాపులేషన్ బేసిస్గా కనుక మనం చూసినట్టయితే ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం అనేది సమ్మతమే.
యా యా
కాకపోతే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏంటంటే దీన్ని why are confining it only to Telangana? ఇది కేవలం telanganaకు మాత్రమే సంబంధించినటువంటి ఒక అంశం నా ఉద్దేశంలో కాదండి.
అంతే.
ఎందుకంటే ఇది telanganaతో రేపు ఆగిపోదు, మిగతా వాళ్ళు కూడా రేపు డిమాండ్ చేసేటువంటి ఒక అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. telangana రాష్ట్రంలో ఇచ్చిన తర్వాత పక్కన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడగచ్చు, మిగతా వాళ్ళు అడగచ్చు. కాబట్టి ఇందాక మన బీజేపీ నాయకులు చెప్పారు, సుందరయ్య గారు చెప్పారు, ఇది నేను అనుకోవడం ఏంటంటే ఈ ఇష్యూ కనుక సాల్వ్ కావాలంటే నిజంగా కూడా ఇప్పుడు తమిళనాడుని కోట్ చేస్తున్నారు.
యా
తమిళనాడులో సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా ఏంటంటే పొలిటికల్, అక్కడ కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి ఎమ్మెల్యేలకు దీనికి లేవు, అక్కడ కూడా ఓన్లీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉద్యోగాలకు మాత్రమే ఉన్నాయి.
యా ఉంది.
తర్వాత ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే దీని యొక్క నేషనల్ పాలసీ కింద కేవలం ఒక telangana వీళ్ళు ఇంకోటి ఏమంటున్నారంటే ఇది చేయడం వల్ల దేశానికి దేశానికి ఇది ఏ రకంగా ఆదర్శం అవుతుంది? కాంగ్రెస్ వాళ్ళు చేసింది మంచిదే, నేను కాదనట్లేదు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ బీసీలకు ఇవ్వాలనేది అంతా నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇది కేవలం ఒక telanganaకు సంబంధించిన అంశంగా హరీబరీగా తీసుకెళ్లకుండా రాహుల్ గాంధీ గారు ఇప్పుడు వాళ్ళ ఒక ఇండియా బ్లాక్ కూడా ఉంది కాబట్టి ముందుగా ఆ ఇండియా బ్లాక్తో అందరినీ ఒక మీటింగ్ పిలిచి దీనిపైన సుదీర్ఘమైనటువంటి ఒక చర్చలు జరిపి ఒక కాన్సెన్సెస్కు వచ్చి దీన్ని పార్లమెంట్లో సార్ చెప్పినట్టుగా అడ్జర్న్మెంట్ మోషన్ అట్లాంటిది ఏదో తీసుకెళ్ళి ఉంటే బాగుండేదని నా అభిప్రాయం sir.
Okay, thank you Sundarayya గారు, మోహన్ రావు గారు. దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా అన్ని పార్టీస్తో మళ్ళీ కంక్లూజన్కు వచ్చి ఈ విధంగా మొత్తం కూడా మేము ముస్లిమ్స్ కి మైనార్టీస్ కి టెన్ పర్సెంట్ లేదు అని క్లియర్ కట్ గా చెప్పినప్పుడే ఈ వివాదానికైతే ఒక బీజేపీ మద్దతు లభించే పరిస్థితే ఉంది. దాంతోనే ఇప్పుడు మొత్తం కూడా ఇదంతా కూడా పొలిటికల్ గేమ్ కాకుండా ప్రజలకు అందరికీ కూడా బీసీలందరికీ కూడా న్యాయం జరిగే తీరులో పార్టీలు ఇకనైనా వ్యవహరిస్తాయనేది అయితే చూద్దాం. ఇంతటితో ఇది చేద్దాం. ఈ చర్చలో పాల్గొన్నందుకు మోహన్ రావు గారికి, సుందరయ్య గారికి ధన్యవాదాలు.